అందరికీ నమస్కారం. Welcome to our channel mini vlogs devotional. ఇప్పటి వరకైతే మనము శ్రీ మహావిష్ణువు 20 అవతారాలు అయితే వీడియోస్ అయితే అయిపోయాయి. అవన్నీ నేను మన ఛానల్ ప్లేలిస్ట్లో అయితే అప్లోడ్ చేశాను. వెళ్ళి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వెళ్ళి 20 అవతారాలు అయితే చూడండి. ఇందులో అయితే నేను శ్రీ మహావిష్ణువు యొక్క 21 అవతారం గురించి అయితే చెప్పబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు శ్రీ మహావిష్ణువు 22వ అవతారం అదే బుద్ధుడి జీవితాన్ని తెలుసుకోబోతున్నాం. ఇవి అవతారం ఎందుకు వచ్చిందంటే కలియుగంలో ప్రజలు అధర్మం, హింస, అహంకారం ఎక్కువగా పెరిగాయి. దేవతలు, మహర్షులు చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రజలు మారలేదు. అందువల్ల భగవానుడు బుద్ధుడిగా అవతరించి మనుషులకు శాంతి, కరుణ మార్గాన్ని ఇవ్వాలని చూపించాలని అనుకున్నారు. ఈ కథలో మనం బుద్ధుడి బాల్యం, సాధారణ జీవితం, ధ్యానం ద్వారా జ్ఞానం పొందడం, ప్రజలకు బోధనలు, హింసను నివారించడానికి చేసిన ప్రయత్నాలు, చివరిగా మహాపరివారి నిర్ణయం, ఇవన్నీ అయితే తెలుసుకుంటాం. ముందుగా బుద్ధుడి జననం గురించి అయితే చెప్తాను. గౌతమ బుద్ధుడు సిద్ధార్థ్ అనే పేరుతో లుంబిని నేపాల్లో జన్మించారు. ఆయన రాజా శుద్ధోదన మరియు రాణి మహాదేవి కుమారుడు. చిన్నతనం నుండి సిద్ధార్థలో ప్రత్యేకాలు కనిపించాయి. ఆయనకు భౌతిక భవిష్యత్తు విషయాలపై జ్ఞానం మొదలైంది. ఆయనను చూసి ఆరుగురు ఉపాధ్యాయులు సిద్ధార్థులో సాధారణ శిశువుగా కాకుండా భవిష్యత్తులో మహాజ్ఞాని అవుతాడు అని అంచనా వేశారు. సిద్ధార్థును రాజ్య ప్రతిష్ట, భౌతిక సౌభాగ్యములతో మాత్రమే పరిమితం చేయడం సాధ్యం కాదు. చిన్నతనంలోనే ఆయన జ్ఞాన, ధ్యానం, ధర్మంపై ఆసక్తి చూపించారు. స్నేహితులారా, చిన్నతనం నుండి సిద్ధార్థులో ఈ జ్ఞాన ప్రవర్తనలు ఉన్నందువలన భగవానుడు ఆయనను ఈ అవతారం కోసం తరిగారు. సిద్ధార్థ యువకుడిగా పెరిగి రాజ్య జీవితం మరియు లగ్జరీ చూడగానే మనం నానాటికి గుర్తించే విషయం సుఖం మాత్రమే, సంతృప్తి ఇవ్వదు అని గమనించారు. ఒకరోజు ఆయన నగరంలోని బయటకు వెళ్ళి చూడగా వృద్ధుడు, రోగులు, మృతి, పాపం ఈ బాధలను చూసి లోకానికి మానవత్వం, ధర్మంలో లోపముందని గ్రహించారు. ఇది ఆయనను ప్రకృతి, జీవితం, మానవ సమస్యలపై ఆలోచనకి తీసుకువచ్చింది. అక్కడి నుంచి సిద్ధార్థ ధ్యానం, సాధన మార్గంలోకి అడుగుపెట్టారు. ఆయన తన రాజ్య సంపదలను వదిలి సన్యాసి అయ్యారు. సిద్ధార్థుడు అహింస, కరుణ, సమత్వం మార్గంలో సాధన ప్రారంభించాడు. ఆయన బోధగోత్రం వద్ద 49 రోజుల పాటు దీర్ఘ ధ్యానం చేసి బుద్ధత్వం పొందారు.
అయితే బుద్ధుడి బోధనలలో ముఖ్యమైన అంశాలు ఏమిటంటే అహింస మరియు కరుణ మరియు మోక్షం సాధనకు మధ్య మార్గం, అసత్యం మోసాలకు విస్మరించుట. ఈ బోధనలతో ప్రజలు హింస, అహంకారం నుండి తప్పించి ధర్మం, శాంతి మార్గాల్లో నడిపించబడ్డారు. బుద్ధుడు నగరాలను సందర్శించి గ్రామాల ప్రజలకు ధ్యానం మరియు కరుణ బోధనలను ఇచ్చారు. బౌద్ధ మతం స్థాపించారు. అహింస పరమో ధర్మ అన్నది ముఖ్య సందేశం. రాజు, రైతు, వ్యాపారి, మత్స్యకారులు అందరికీ సమానంగా బోధనలు ఇచ్చారు. మొదటి శిష్యులను నియమించడం, సామాజిక అసమానతను తగ్గించడం, జంతు హింసను నివారించడం ఇవన్నీ ముఖ్య సంఘటనలు. ఇతరులందరికీ ధర్మం నేర్పిన తర్వాత బుద్ధుడు కుషీనగర్లో 80 ఏళ్ల వయసులో మహాపరినిర్వాణం పొందారు. అయితే ఆయన బోధనలు ఈరోజు కూడా లక్షలాది మందిని ప్రభావితం చేస్తున్నాయి. ఈ అవతారం మనకు చెబుతుంది ఏంటంటే హింస, అహంకారం వదిలేయండి, కరుణ, సమత్వం, ధ్యానం, జ్ఞానం మార్గంలో నడవండి. మనం బుద్ధుడి జీవితం నుండి ఒక పెద్ద పాఠం నేర్చుకోవాలి. మనం ఎంత సంతృప్తి, స్థానం, శక్తి కలిగి ఉన్నా మన కర్మ, మన ధర్మం ప్రకారమే జీవించాలి. బుద్ధుడి బోధనలు ఈ కలియుగంలో ప్రతి ఒక్కరికి మార్గదర్శకంగా నిలుస్తాయి. ధన్యవాదాలు. మీరు ఈ వీడియో ఇష్టపడినట్టయితే ఒక కామెంట్లో చెప్పండి. ఇతర అవతారాల కథల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః. Thank you.